కృష్ణాపత్రికలో రసమంజరి అనే శీర్షికతో కవిత్వాలు వచ్చేవి. నేను నా ప్రాణహితలో కూడా ముందర రాసుకున్నాను. రసమంజరిలో కవిత్వం రాసి బతుకున్న కవి నేనే ఇప్పుడు.
హ్మ్. ఎలా ఉండేది కృష్ణా పత్రికతో అనుబంధం ఎలా ఉండేది? వాళ్ళ ప్రచురణ కానీ వాళ్ళ కవుల్ని రిసీవ్ చేసుకునే విధానం కానీ ఎలా ఉండేదండి?
కృష్ణాపత్రిక అనేది ఆయన కృష్ణదేవరాయలు కాకపోయినా అలా ఉండేది. కృష్ణదేవరాయల దగ్గర వాతావరణం ఎలా ఉంటుంది, దిగ్గజాలు లాంటి వాళ్ళు ఉండేవారు అక్కడ. అందులో మచిలీపట్నం, మచిలీపట్నం అంటే సాహిత్య కేంద్రం అది, అక్కడ అలా ఉండేవారు. కృష్ణాపత్రిక దాంట్లో అందరూ అంచేతే కృష్ణాపత్రికలోనే సాహిత్య సుగంధం ఉన్న రచనలు వచ్చాయి కనుకే శ్రీశ్రీ ఏమన్నాడంటే ఒకసారి అన్ని పత్రికలు ఏ అల్మారాల్లో అయినా దాచచ్చు, కృష్ణాపత్రిక మాత్రం చందనపు బీరువాల్లో దాచాలని.
ఆ వాసన కాపాడడానికి.
ఎంత బాగా అన్నాడు శ్రీశ్రీ, చందన బీరువాలో. కంటెంపరీ పోయిటరీ అంతా దాంట్లో వచ్చింది. దాంట్లో మునిమాణిక్య నరసింహారావు గారు, కవికొండల వెంకట్రావు గారు, అప్పుడున్న పెద్దవాళ్ళందరూ రాసేవారు. చలపిల్ల వీళ్ళు వాళ్ళు సాహిత్య చర్చలు పరిమళాల నుండే వచనం రాయడంలో ఆ పత్రిక చాలా నిలబడింది.
మీకు పారితోషికం ఇచ్చేవారు అప్పట్లో వీళ్ళు?
ఇచ్చేవారు ఇచ్చేవారు నాకు ఆంధ్రపత్రిక రెగ్యులర్గా ఇచ్చేది.
ఇచ్చేవారు. పోనీ.
ఆంధ్రపత్రికలో మంచి విలువలు ఉండేవి. ఒక కవిత పంపేవాడిని, అంటే నేనే కాదు చాలా పంపిస్తే అందింది అని ఒక కార్డు వచ్చేది, విజయవాడ నుంచి వచ్చేది. అందింది అని ఒక కార్డు వచ్చేది. తర్వాత అది వేసుకుంటున్నావు వేసుకోలేదని వచ్చేది కూడా. తర్వాత పారితోషికం పంపేవారు, పత్రిక పంపేవారు. ఇప్పుడు చాలా పత్రికలు, ప్రసిద్ధ పత్రికలు కూడా మనం అనకూడదు కానీ వాళ్ళ సాధక బాధకాలు ఏమిటో రచనలే పంపరు, రచనలు పడిన పత్రికలు పంపరు.
ఏ ఇది సాధకం పంపడం కాదు అసలు, మీకు వేసినా మీకు పారితోషికం ఇవ్వటం లేదు.
పారితోషికం పారితోషికం అంటే ఒక చిన్న చమత్కారం గుర్తుకొచ్చింది.
ఏమైనా అడిగితే
నండూరి రామ్మోహన్ రావు ఆంధ్రజ్యోతి ఎడిటర్గా ఉన్నప్పుడు నేను ఒక పది ఇరవై జర్నలిస్టిక్ వ్యాసాలు రాశాను, పాత పత్రికల్ని గుర్తించి గురించి చెప్తూ. అప్పుడు ఆరోగ్యం అనే పత్రికల గురించి. అప్పుడు పత్రికల పేర్లు ఎలా ఉంది, అనల్ప జల్పిత కల్ప కల్ప నామక పత్రిక, అది ఒక పత్రిక, దాని పేరు అది, దాసు శ్రీరాములు గారు ఎడిటర్ దానికి. ఈ ఆంధ్రజ్యోతిలో ఏదో వ్యాసం రాసే ఆరోగ్యము అని ఎప్పుడో ఏదో పత్రిక ఏదో కొట్టా, చాలా వ్యాసాలు రాసేవాడిని. రాస్తే పారితోషికం పంపారు. నేను రామ్మోహన్ రావు గారికి ఉత్తరం రాశాను. అయ్యా రామ్మోహన్ రావు గారు, మీరు పంపిన తోషికము అందినది అని రాశా.
నేను ఆయన కనపడ్డా తర్వాత విజయవాడలో తుర్లపాటి కుటుంబం వారు ఆయన అక్కడక్కడ ఉండేవారు. నేను ఆయన దగ్గరికి వెళ్తే నవ్వుకుని తోషికము అన్నారేంటి, పారితోషికం అందిందని కాకుండా ఆ మాత్రం డబ్బుకి పారితోషికం అని కూడా రాయాలంటండి, మీకు అర్థం తెలియకాదు. తోషికం అంటే ఆనందించింది, సంతోషించింది, పారితోషికం అంటే ఎక్కువ సమ ఆనందించింది. దీనికి ఎక్కువ ఆనందించడం ఏంటండి, నా ఫోటో డబ్బులే సరిపోలేదు మీరు పంపిణీ అన్నాను. అది వేరే విషయం. ఇలా నా కృష్ణాపత్రికలో రసమంజరిలో కంచికామకోటి పీఠాధిపతి మీద నాకు మొదట్లో భక్తి అది చాలా ఎక్కువ ఉండేది. గురువులు మెచ్చుకోవాలనే ఐడియాతోటి నాకు భక్తి ఎక్కువైపోయింది. ఎందుకంటే గురువులకు ఆ బొట్లు ఇవి కనపడితే ఆనందిస్తారని మార్కండేయ స్వామి గుడి, ఇంకో గుడి ఆంజనేయ స్వామి గుడి, మన రాజమండ్రిలో ఆంజనేయ స్వామి ముక్కు ముక్కుడు ఆంజనేయ స్వామి గుడి అంటారు దాన్ని. ఇవన్నీ బొట్లు వరుసగా పెట్టుకునేవాడిని. ఈ శర్మయ్య గారు మధుర పంతుల వారిని కలిసేటప్పుడు వాళ్ళు మహా మన శిష్యుడు భక్తుడు అనుకునేవారు. నా భక్తి అనే దానికి వ్యతిరేకం కాదు, అది చాలా గొప్పది, కానీ నా భావాలు వేరుగా ఉండేవి.
ఎవరి వ్యక్తిగతం వాళ్ళది.
అది అది సరే. ఆ కంచి కామకోటి పీఠాధిపతి రాజమండ్రి వచ్చినప్పుడు నేను పద్యాలు రాశా. ఇది కృష్ణాపత్రికలో రసమంజరిలో రసమంజరిలో జనమంచి కాళేశ్వరరావు, మధురా పంతులు వారు, శర్మయ్య గారు వీళ్ళందరూ రాశారు, వాళ్ళు పెద్దవాళ్ళు. కానీ అది రాసి బతుకున్నది రసమంజరిలో నేను ఒకడినే అని దీంట్లో కూడా రాసుకున్నా. సరే,
ఇంకా ఇంకా రకరకాల ప్రక్రియలు కూడా చెప్పండి.
ఆ చెప్తున్నా చెప్తు ఉంది తెలియడానికి.
అంటే మీకు అంటే మీకు అన్నింటిలో ప్రవేశం ఉందనే విషయం తెలియడం కోసం.
ఈ పద్యాలు ఇలా రాస్తూ ఉంటే చాలా పద్య కవిత్వాలు చదవడం, రాయడం ఎప్పుడు కూడా ఎన్నెన్నో. ఒకసారి ఈయన వచ్చారు, ఎవరు, లాల్ బహదూర్ శాస్త్రి గారు రాజమండ్రి వస్తే సమాచారం అంతా నాకు పడి స్థానిక పత్రిక బాగా వినియోగించుకోండి చెప్పాం కదా, చలకాచమే కాకుండా దాని మీద. అప్పుడు రాశాను పద్యాలు. ఎలా రాశా? పిట్టల గొట్ట ఎట్టు లొకపెట్టున గుట్టగా మట్టి ముట్టును అట్టున జట్లీమానముల నక్కడికక్కడి కక్కజమ్ముగన్ మట్టిని ముట్టగూల్సు అసమాన విశేష యశోర్హ సైనికులు పెట్టని కోటలై విజయభేరిని కొట్టి ఆహవస్తలేని. ఇలా రాశాను. ఇప్పుడు నా కంప్లైంట్ నా పద్యాల మీదే ఉన్నాయి. ఎందుకంటే ఏం చెప్పావు దీంట్లో కొత్త భావం ఏం చెప్పలేదు, కొత్త కల్పన చెప్పలేదు, ఉన్నది చెప్పావు. కానీ చిత్రం ఏంటంటే పద్యంలో రసార్థకంగా చెప్తే మూవ్ చేస్తుంది.
అవును, నడిపిన చదివిస్తుంది.
ఇప్పుడు అలాగే అంత్యప్రాసలు ఇవన్నీ తర్వాత వచ్చాయి.
అది అలంకార శబ్దాలంకారాలన్నీ.
arudra ఓ చోట రాశారు arudra. సరే, ఇలా ఈ పద్యాలు రాస్తున్నప్పుడు నాటకాలలో ద్వారా పద్య ప్రక్రియ బాగా విస్తృతంగా వ్యాపించిన రోజులు.
అవునండి, అవును అవును.
రాజమండ్రిలో చింతా సుబ్బారావు గారని ఉండేవారు, హరకుసుమ థియేటర్ కంపెనీ అని. ఆసపు నాగరాజు గారని అక్కడ ఎదురుకుండా ఒకటి ఉండేది. ఉంటే నాకు నేదునూరు గంగాధరం గారు వాళ్ళకి పరిచయం చేశారు. ఎప్పుడు ఆ ఇరవై సంవత్సరం లోపే, పదిహేడు పద్దెనిమిది ఎంతో ఉంటాయి. పరిచయం చేస్తే బాలకవి గారు బాలకవి గారు అనేవారు నన్ను.
చిన్నపిల్లాడు కదా మీరు అప్పటికి.
బాలకవి గారు. బాలగంగా బాలగంగాధర తిలక్ను ఒకసారి viswanatha satyanarayana గారు ఏమన్నారంటే, మహాకవి బాలగంగాధర తిలక్ అని ఎవరో అంటే విశ్వనాథ్ దగ్గర, విశ్వనాథ్ మొండివాడు కదా, ఆయన ఏమన్నా ఆనందం కదా. ఏమిటి తిలక్ మహాకవి బాలకవి, బాలకవి కోరా కాదు చను బాలకవి అన్నాడు.
అయ్యో ఇంకా పసివాడండి.
ఇంకా మంచివాడు అది. ఇది వెళ్ళి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో ఉన్న బాలగంగాధర తిలక్ కవి గారికి మిమ్మల్ని ఎలా అన్నారండి అంటే, పెద్ద ఆయన ఏదో అన్నాడు, ఆనందించేవారు. ఏ అలాగా ఆ బాలకవి బాలకవి అంటుంటే నేను వెళ్ళి ఆ చింతా సుబ్బారావు దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేశారు, నన్ను ప్రోత్సహించాలనే ఐడియాతో మాత్రమే నాకు చెప్తున్నానమ్మా, జీవితంలో చాలా మంది ప్రేమల వలన వాళ్ళ వాత్సల్యం వలన నేను ఈ మాత్రమైనా వచ్చాను. ఎక్కువ పర్సంటేజ్ నా మీద అదే అనమాట. విశ్వనాథ నుండి, విశ్వనాథ అంటే మనం ఎక్కువ చెప్పుకోకూడదు, ఎందుకంటే నాకు ఇంత తెలుసు నేను చెప్పడానికి ఉండాలి.
అవును, చెప్పుకోండి, ఉండాలి, తప్పదు.
ఇప్పుడు ushasri గారు నన్ను ఎంతో ప్రేమించేవారు. సరే, ఇంకా వీళ్ళందరూ అప్పుడు ఈ డ్రామాలకి పద్యాలు రాస్తున్నప్పుడు శాంతిశ్రీ బొత్సకవి అని ఒక ఆయన, ఇంకా వీళ్ళందరూ రాసేవారు డ్రామాలకి. నేను వెడుతుంటే ఓసారి పిలిచి వాళ్ళు పద్యాలు రాయండి అన్నారు. రాశారు. అక్కడ లవకుశులని వేసే వాళ్ళు ఇద్దరు ఉండేవారు కుర్రాళ్ళు. ఆ ఇద్దరు కుర్రాళ్ళు ఏంటి, మాకు టీలు కాఫీలు తేవడం అనమాట. పిల్లలు తెస్తారు కదా, లవకుశుల్ని ఉపయోగించుకునేవారు. ఒరే లవుడా కుశుడా టీ తీసుకురా కవి వచ్చేవారు అని. మనకి ఎంత గొప్ప విషయం, ఏదో వాల్మీకి ఆశ్రమంలో ఉండి టీ తెచ్చినట్టుగా ఏదో అనవసరంగా ఫీల్ అయ్యాం. సరే, అక్కడికి వెళితే ఆయన ఎంచేవారు నాలుగైదు పద్యాలు నా చేత రాయించేవారు ఒక డ్రామాకి. ఉదాహరణకి ఏదో భక్త పుండరీక అనే డ్రామా ఉంది, దానికి పద్య నా చేత రాయించి, అసలు ఒక పెద్ద కవి దాంట్లో యాభయో డెబ్భయో ఎనభయో సింహభాగం రాసిన వాడు ఒకడు ఉండేవాడు. నాకు రెండో మూడో ఎంకరేజ్మెంట్ పెట్టేవారు. కానీ అక్కడ వేసిన అచ్చు కాగితాల మీద, డ్రామాలకి అచ్చు కాగితాలు ప్రదర్శన చేస్తారు కదా, ఆ పెద్ద ప్యాంప్లెట్స్ అంటించేస్తారు కదా పోస్టర్లు, ఆ పోస్టర్ల మీద పద్య రచన, Sannidhanam అంటే జట్టి, Sannidhanam అంటే నేను, వాళ్ళ పెద్దవాళ్ళ పేర్లు వేసేవారు.
అవును, పోస్టర్లు వేసేవారు,
నేను అలా హై స్కూల్కి ఏది వెళ్తూ మా ఫ్రెండ్స్తో చూసుకుంటే, ఒరే ఆ పేరు నాదే అని చెప్పుకునేవాడిని. బాల్య చాపల్య వాళ్ళ సరదా ఉంది.
సరదా ఉంటుంది కదా అది ఆ వయసులో ఉంటుంది.
అలా డ్రామాల పద్యాలు రాస్తే తరువాత ప్రసిద్ధి ఎక్కిన వాడు పాడారు నాది. పృథ్వీ వెంకటేశ్వరరావు పాడారు, పృథ్వీ దొమ్మేటి భానుమతి పాడింది. ఏ వెంకటేశ్వర మహత్యంలో రాగమాలికతోటి ఇలాగ డ్రామాల్లో పద్యాలు అవన్నీ వచ్చాయి. తర్వాత కవిత్వం అంటే వేరే తెలుసుకున్నాక బా అంటే.